రాష్ట్రంలో అధికార మార్పును ప్రజలు కోరుకుంటున్నారని నెల్లిమర్ల నియోజకవర్గ janasena టీడీపీ ఉమ్మడి అభ్యర్థి లోకం మాధవి అన్నారు. నెల్లిమర్ల ఎమ్మెల్యేగా గెలిచేందుకు అందరితో కలిసి వెళ్తానంటున్న లోకం మాధవితో మా ప్రతినిధి Raju face to face.
Janasena party కలిసి ఉమ్మడిగా ప్రకటించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలో నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి లోకం మాధవి గారి పేరునైతే pawan kalyan అటువంటి రావడం జరిగింది. ఉత్తరాంధ్రలో తొలిసారిగా నెల్లిమర్ల నియోజకవర్గం పేరునే ప్రస్తావిస్తూ నెల్లిమర్ల అభ్యర్థిగా లోకం మాధవి గారిని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి మనతో పాటు నెల్లిమర్ల నియోజకవర్గ janasena టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మాధవి గారు ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది, ఎన్నికల్లో గెలుపు కోసం ఎలాంటి ప్రణాళికలు వేయబోతున్నారు, ఉమ్మడిగా వెళ్తున్న నేపథ్యంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం గారు. First of all iNews తరపున మీకు ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. సీట్ అయితే అనౌన్స్ చేసి సాధించుకున్నారు. అంటే ఎప్పటి నుంచో కూడా గత 2019 ఎలక్షన్లు కూడా పోటీ చేసినప్పుడు కూడా సింగిల్గా పోటీ చేశారు. పొత్తులో భాగంగా సీట్ని సాధించుకోవడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తూ ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. ఏమనిపిస్తుంది?
ముందుగా inews ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. చాలా ఆనందం వేసింది ఆయన నోటి వెంట janasena టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా మొట్టమొదటి పేరు నాది రావడం, ఆయన నా మీద నుంచిన నమ్మకాన్ని క్లియర్గా చూపిస్తున్నది. కాబట్టి నా బాధ్యత రెట్టింపు అయింది. ఖచ్చితంగా ఈ సీట్ గెలవాలి, గెలిచి pawan kalyan గారి దగ్గర మనం గౌరవప్రదంగా ఉండాలి. పార్టీ కోసం నిరంతరం ఆయన కోసం, ఆయన ప్రజల కోసం పనిచేసే తీరు అది ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో ఉంటుంది, నా గుండెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు మనం పనిచేస్తున్నది కూడా janasena జెండా కరెక్ట్గా ఎగరాలి, నెల్లిమర్ల గడ్డ మీద విజయనగరం జిల్లాలో మనం అంటూ ఒక మార్క్ చూపించాలి అన్నదానికి కష్టపడతాం.
మీరు అన్నట్టుగా అంటే మీరు బాగా కష్టపడారు. ఓకే, అంటే ఉత్తరాంధ్రలో చూసుకుంటే పార్టీ కోసం చాలామంది ఇప్పటికీ మాకు సీట్ కన్ఫర్మ్ అని చెప్పి చెప్పుకున్న పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో అంటే రేపు మొన్న విడుదల చేసిన జాబితాలో కూడా విశాఖపట్నం నుంచి ఎక్కువ సీట్లు అనౌన్స్ చేస్తారు, విజయనగరం శ్రీకాకుళం డౌట్ అన్నారు. కానీ అన్ని ఊహల్ని అంచనాలని తారుమారు చేస్తూ మీ పేరు రావడానికి కారణాలు ఏంటి? రెండోది ఆయనకి మీ మీద ఉన్న నమ్మకం ఏంటి, ఆ కాన్ఫిడెన్స్ ఏంటి?
pawan kalyan ఫస్ట్ కాన్ఫిడెన్స్ గురించి చెప్తాను. pawan kalyan గారు ఎప్పుడు కూడా మాకు చెప్పేది ఒకటే, క్షేత్రస్థాయిలో తిరగండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజలకి మనం చేతనైనంత సాయం చెయ్యాలి అన్న ఆయన తత్వం అది. దాన్ని ఆదర్శంగా తీసుకొని నేను నిరంతరం క్షేత్రస్థాయిలో మా janasena నాయకులు, కార్యకర్తలతో, వీర మహిళలతో కలిపి నెల్లిమర్ల నియోజకవర్గం అంతా కూడా నేను పర్యటిస్తున్నాను గత 2 సంవత్సరాలుగా. నిరంతరంగా ప్రతిరోజు ప్రతి గ్రామంలో ఉంటూ ఎవరైనా నా దగ్గరికి ఏ సమస్య తీసుకొచ్చినా కూడా దాన్ని కూలంకషంగా పరిశీలించి అది అధికారులతో మాట్లాడవలసిందా లేకపోతే మనం లోకల్ నాయకులతో మాట్లాడాలా, ఎలాగ ఆ ప్రజలకు న్యాయం జరగాలి అన్నది ఎప్పుడు పరిగణనలోకి తీసుకుంటున్నాం.
దానికి మా క్యాడర్ కూడా చాలా బాగా సహకరించారు. మేమందరం కలిసి చేస్తున్న ఈ ప్రయాణం అందరి దృష్టిని ఆకర్షించింది. రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ నెల్లిమర్ల నియోజకవర్గం చాలా బాగా చేస్తున్నారు అనే స్థాయికి మేము తీసుకెళ్ళగలిగాం.
అంటే 2019లో మీరు పోటీ చేసేటప్పుడు గాజు గ్లాస్కి ఈ ప్రాంతంలో గుర్తింపును తీసుకొచ్చారు. అంటే janasena అనే ఈ ప్రాంతంలో ఒక ఐడెంటిటీ అయితే రావడం జరిగింది. తరువాత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మీ ప్రాంతంలో మీ నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి?
2019లో కూడా నా పేరు ఫస్ట్ లిస్ట్లోనే వచ్చిందండి. అప్పుడు కూడాను pawan kalyan గారు ఆయన ఆశయాలు, సిద్ధాంతాలని గత 5 ఏళ్లుగా నేను కానీ, మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నాం. 2019లో ఓటమి అది మేము అదొక స్టెప్పింగ్ స్టోన్గా తీసుకున్నాం ఖచ్చితంగా. 2019లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాదయాత్ర చేసి రాష్ట్రం అంతటా కూడా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అని చెప్పి ప్రజల్ని ఘనంగా మోసం చేశాడన్నది ఈ రోజుకి తేటతెల్లం అయిపోయింది. అది ఆ రోజు ఆ వేవ్ ఉన్నది, ఒక్క ఛాన్స్ అన్న అతని దానికి కట్టుబడి ప్రజలందరూ కూడా ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అది లేదు. పంచాయతీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేసాడు. అలాగే టీచర్లని, అంగన్వాడీలని, గవర్నమెంట్ ఉద్యోగుల్ని, ముఖ్యంగా నిరుద్యోగ యువతని చాలా ఎక్కువగా మోసం చేశాడు ఆయన మనం చూస్తే. కాబట్టి ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారంటే సంక్షేమం ఒక్కటే సరిపోదు, సంక్షేమంతో కూడిన అభివృద్ధి కావాలి. అది ఎప్పుడైతే ఈయన చూపించలేకపోయాడో ఈయన మనకొద్దు అన్న డెసిషన్కి వచ్చేసారు, ప్రజలే వచ్చేసారు ఈరోజు.
ఈ వచ్చే ఎన్నికల్లో మీకు మంచి జరగాలని చెప్పి ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆదరించాలని చెప్పి inews తరఫున కోరుకుంటున్నాను. Thank you madam.
ధన్యవాదాలు.
ఇది మొత్తంగా చూసుకుంటే నెల్లిమర్ల నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి లోకం మాధవి గారు ఇప్పటికే నియోజకవర్గం అంతా కూడా పర్యటించడం జరిగింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని అవగాహన చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో టీడీపీతో కూడా కలిసి వెళ్ళడం కలిసి వస్తుంది. janasena టీడీపీ ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని విజయం సాధిస్తుంది. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ఫలితాలే వస్తాయి. ఏదైతే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మేనిఫెస్టో ఉందో వాటిని బేస్ చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో స్థానికంగా ఉన్న సమస్యలు కూడా పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పి మాధవి గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews.